ఆహా, ఏం సెట్ చేసిరు పో లొకేషన్. పచ్చటి పంట పొలాల నడమ పసల కొట్టెం పెట్టి ఆ కొట్టెంలోనే కల్తీ దందా ఎత్తురట ముద్దుగా. Sangareddy జిల్లా హత్నూర మండలం గోవిందరాజపల్లి ఊరవతల మధుప్రియ డైరీ పేరు మీద మంచిగా కల్తీ పాలు, కల్తీ నెయ్యి, కల్తీ ఎన్న దందా నడిపిస్తున్నారట వీళ్ళు. చూడు, నూనె ప్యాకెట్లు, దొడ్డుప్పు ప్యాకెట్లు, కెమికల్లు, పాల పౌడర్లు, మన్ను మశానాలు. ఎన్నా నెయ్యి తయారు చేయాలంటే గివన్నీ ఏమిటికక్కరా అంటే కల్తీ దందా నడుస్తున్నట్టే కదా. ఈ వీటితోని కల్తీ నెయ్యి, కల్తీ పాలు, కల్తీ పెరుగులు తయారు చేసి మంది పానాలను ఆగం పట్టించి యమలోకానికి పని అలకగా ఎత్తున్నారట ఈ డైరీ నడిపిస్తున్న బద్మాషోళ్ళు. హత్నూర పోలీసు వాళ్ళకి ఎరికైతే వచ్చి రెండు వందల పది లీటర్ల కల్తీ నెయ్యి, నూనె ప్యాకెట్లు, ఉప్పు ప్యాకెట్లు అన్ని పట్టుకపోయి ఆటోను కూడా జప్తు చేసిరట. బయటికెళ్ళి చూస్తే బర్రెలు, ఆవుల కొట్టం, పశువులను మేపేతందుకే అన్నట్టు చుట్టూ గడ్డి పెంచుతున్నారు మంచిగానే. ఇక సెటప్ అంతా బరాబరే ఉంది, కానీ పైన పటారం లోన లొటారం అన్నట్టు లోపట నడిపించే దందా గీదన్నట్టు. పావు మంద మంచి పాలు, కతిమంతా కల్తీ మాలు. ఎప్పటి సంధి నడుస్తుందో గానీ ఎవరో ఈ కల్తీ దందా ముచ్చట చెప్తే అరెస్ట్ చేసి అన్ని సీజ్ చేసిరట. మరి వీళ్ళ మీద ఏ సెక్షన్లు కడతారో, ఏ శిక్షలు వేపిస్తారో హత్నూర పోలీసు వాళ్ళు కానీ జైలు వేసి రోజు వీళ్ళు చేసినట్టే పాలను, పెరుగు, నెయ్యిని తయారు చేపిచ్చి అవే వీళ్ళకు రోజు తినబెట్టి తాపిస్తే బాగుండు.